క్లాసుకైనా ఇంత పర్ఫెక్ట్గా రామేమో, ఎగ్జాక్ట్గా అనుకున్న టైంకి అయితే వీళ్ళ ఇంటికి వచ్చేసాను నేను. అక్కిన ఇద్దరు ఫ్రెండ్స్ కూడా దారిలో ఉన్నారు. ఇంకా వాళ్ళ ఇంట్లో చిన్న కుక్క పిల్ల ఉంది. నాకైతే ఎంత బాగా నచ్చిందో, చిన్న పిల్లకేసుకుని ఉన్నది. దాన్ని ముద్దులాడకుండా నేనైతే అస్సలు ఉండలేకపోతున్నా.
Hello, hi. నీ పిల్లక బాగుంది, నీ పిల్లక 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 బాగుంది, పిల్లక చిన్ని పిల్లక బాగుంది, చిన్ని పిల్లక.
ఇంకా బుజ్జి కుక్క పిల్లని ముద్దులాడేసిన వెంటనే మా ఫ్రెండ్ని అయితే రెడీ చేసేసాను. తనకైతే నోటంట మాట లేదు, ఇంత పెద్ద శారీని ఇంత ఫాస్ట్గా ఎలా డ్రేప్ చేసావు అని అడిగింది. ఎంత మురిసిపోయిందంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియో కాల్ చేసి చూపించింది. నేను చెప్తే మీరు నమ్ముండరు, ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది నా డ్రెస్సింగ్ చూసి మన ఇండియన్ ట్రెడిషన్కి ఎంత ఫ్యాన్స్ అయిపోయారంటే. ఇంకా తన డ్రేపింగ్ అవ్వంగానే మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. ఈ అమ్మాయిని మీరు గుర్తుపట్టే ఉంటారు, నా లాస్ట్ వీడియోస్లో బ్లూ శారీ కట్టుకుంది తినే. ఆ చిన్ని కుక్క పిల్ల మాత్రం వచ్చిన అందరినీ మమ్మల్ని భలేగా పలకరించింది, ఏదో మేము ఎప్పటి నుంచో దానికి తెలుసు అన్నట్టు. సో ఇంకా వీళ్ళిద్దరికీ కూడా శారీ డ్రేపింగ్ చేసేసి అప్పుడు నేనైతే శారీలోకి దిగుతాను. కంటిన్యూషన్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.